మ్యామ్ అయితే ప్రొడక్ట్స్ అయితే యూస్ చేశారండి, రివ్యూ అయితే ఇచ్చారన్నమాట. Night cream, sun screen gel చాలా బాగుంది రిజల్ట్ అనేసి వాయిస్ రికార్డ్ కూడా పెట్టారు.
Hi ma'am, hi ma'am, good morning. నేను వన్ మంత్ నుంచి night cream and sunscreen gel use చేస్తున్నాను. రిజల్ట్ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది మ్యామ్. పింపుల్స్ కూడా రావట్లేదు. నాకు ఇదివరకు పింపుల్స్ ఉండేవి, అవి కూడా తగ్గిపోయినాయి. కలర్ ఇంప్రూవ్మెంట్ ఉంది. ప్రొడక్ట్స్ అయితే సూపర్ ఉన్నాయి ma'am. Thank you so much.
మీకు కూడా thank you ma'am, మా ప్రోడక్ట్ నచ్చి రివ్యూ కూడా ఇచ్చినందుకు. ఎవరికైనా ప్రొడక్ట్స్ కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. మా దగ్గర వచ్చేసి కలర్ ఇంప్రూవ్మెంట్కి, మంగుమచ్చలకి, ట్యాన్ రిమూవల్కి, పింపుల్స్కి, పింపుల్స్ వల్ల వచ్చే మార్క్స్కి, బాడీ వైట్నింగ్కి కూడా ప్రొడక్ట్స్ అయితే ఉంటాయన్నమాట. హెయిర్కి సంబంధించి హెయిర్ ఫాల్ కంట్రోల్కి కూడా ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియా అయితే కొరియర్ అవైలబుల్. లోకల్ అయితే ర్యాపిడో కూడా చేస్తాం అన్నమాట. లోకల్ అయినా విజిట్ అయ్యి కూడా తీసుకోవచ్చు. మాది వచ్చేసి హైదరాబాద్ మణికొండ పుప్పాలగూడ బాబాయ్ హోటల్ ఆపోజిట్ శ్రీ దివ్య కలర్స్ బ్యూటీ సెలూన్.